సన్నీ అక్కడికి పో.
ఇట్లా అమ్మ, welcome to my YouTube channel. మనం ఇప్పుడు వచ్చేసి మల్లూరులో నరసింహస్వామిని అయితే చూడబోతున్నాము.
హేమాచల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం.
దేవాలయం మనం మనిషి లాగానే ముట్టుకుంటే మెత్తగా ఉంటాడట. అక్కడ వాటర్ తాగితే రోగాలు అన్నీ పోతాయట, నయమవుతాయట. చాలా మంది ఇక్కడికి వస్తారు కాబట్టి ఆ వాటర్ ఫాల్ కాడ మా ఒక ఆడ
మనోడంట.
సన్నీ ఇటు చూడు, ఇటు చూడు సన్నీ, సన్నీ ఇటు చూడు.
Hi friends.
పద. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గుట్టపైకి వెళ్ళడం అయితే జరుగుతుంది. పైన ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాం. ఇప్పుడు వర్షం బాగా పడడం వల్ల ఇక్కడనే ఆపేస్తున్నా.
ఇప్పుడైతే గుట్ట మీదికి పోతాను, చూద్దాం పదండి.
ఇక్కడ ఒక వాటర్ ఫాల్ కూడా ఉన్నట్టున్నది, వాటర్ ఫాల్ సౌండ్ కూడా రావడం అయితే జరిగింది.
బాగా వర్షంలో ఇచ్చినాం.
పదండి.
Water fall, water
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ ఫాల్ కూడా ఉండడం అయితే జరిగింది. సౌండ్ అయితే రావడం అయితే జరుగుతుంది.
ఇక్కడ వాటర్ ఫాల్ పోతాను, చాలా
నాని.
చూడండి ఫ్రెండ్స్, సన్నీ
వర్షాల్లో అయితే పోతున్నాం చూడండి. గుట్ట మీదికి శిఖరం మీది పోయినాక చెప్దాం.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి మీదికి రావడం అయితే జరిగింది. ఇక్కడ ఒక వాటర్ ఫాల్ కనిపించింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత పెద్ద తేనె తెట్టెలు ఉన్నాయో, చాలా భయం వేసింది. అయినా కూడా మనం వర్షంలో ముందుకు వెళ్ళడం అయితే జరుగుతుంది. పదండి మమ్మీ, హాయ్ చెప్పు.
Hi friends.
ఇటు చూడు మమ్మీ. చూస్తున్నారు కదా, ఇక్కడ భోజనాలు కానివ్వండి లేదా వంటలు చేసుకోవడానికి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా పచ్చగా ఉంది వాతావరణం, గడ్డి లాంటివి. మనకి ఎప్పుడైనా ఒక దేవుని స్థలానికి వెళ్ళినప్పుడు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. అది ఎందుకో తెలియదు కానీ ఒక ప్రశాంతమైన వాతావరణంలో.
ఇక్కడ చెట్టు ఒకటి బాణం లాగున్నది, తమ్ముడు తీస్తాను అది తీద్దాం. చూడండి ఫ్రెండ్స్, చూద్దాం పదండి.
Narasimha Narasimha
ఇక్కడ ఒక వింత చెట్టులాగా ఉంది, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. విల్లుకు బాణం ఎక్కుపెట్టినట్టు ఎలా ఉందో చూడండి.
ఆ బాణం చెట్టును చూడండి, చూద్దాం పదండి.
చూస్తున్నారు కదా.
Friends, ఇటు నుంచి వెళ్ళాలి మనం. ఈ జనగా నుంచి ఇటు వెళ్ళాలి.
నువ్వు బాగా వేసి మళ్ళా నాకు చేతి పట్టి
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంట్రన్స్ వచ్చేసి చాలా బాగుంది.
అయితే ముందరికి పోతాను, చూస్తాం పదండి.
చూద్దాం నరసింహస్వామి మా మమ్మీ.
ఏ మసి అటు బాబు చూస్తాం పదండి. లోపలికి ఎంత కోతులు ఉన్నాయి, గుట్ట ఎక్కాలి, చాలా దూరం నుంచి వచ్చినాం. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది.
ఫ్రెండ్స్ నరసింహ తేనె బాబా
స్వచ్ఛమైన నరసింహస్వామి చూడండి.
మెత్తగా ఉంటారు, అచ్చ మేలతను తెల్లగా మెత్తగా.
చూస్తాం
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఎంట్రన్స్లో దేవత అమ్మవారు,
దేవత అమ్మవారు చూడండి, చాలా బాగుంది.
అలా
దేవత అమ్మవారు
ఎంట్రన్స్లో దేవత అమ్మవారు కూడా ఉండడం అయితే జరిగింది.
చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. అమ్మవారు చూడు, మనం ఏదనుకుంటే అది అవుతుందట. అమ్మవారికి మొక్కండి, ఇంట్లో ఉండి మొక్కినా అవుతుందట. చాలా బాగుంది కదా, చూద్దాం పదండి.
చింత చెట్టు కింద ఉంది, జరుగుడు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అమ్మవారి విగ్రహాన్ని ఎలా కొలువైందో, చాలా అంటే చాలా బాగుంది.
ఏ అబ్బో
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నరసింహస్వామి దర్శనంకి వెళ్తుంటే పాము కనిపించడం అయితే జరిగింది. చిన్న పాము చూస్తున్నారు కదా
అగో చేదుగో చేదుగో అగో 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 అగో
ఎలా వెళ్తుందో చూడండి మీరే.
అయ్యదా అయ్యదా అరే
అరే పాప ఎక్కడే?
ఏ ఓ గుడి బంద్ చేస్తా.
ఆధారం మీదికి పోదాం పదండి.
మల్లారం మల్లారం ఓం 70 70 70 ఇగో
మెట్లు ఎక్కాలి.
అప్పుడు నీళ్ళు ఉంటాయి.
అమ్మ
నీళ్ళు కొంటవాడు కదా స్వామి.
పదండి పదండి.
పడండి పడండి పడండి
అగో ఇడు ఉన్నాయి. ఓయ్ గటు
అరే చిన్న పాప, మమ్మీ చిన్న
పడండి.
నడు,
పాప
ఓ
నాన్న దగ్గర ఉంది సరే.
మెత్తకుంటాను.
ఓ బాయ్ కోతులు బాయ్ చెన్నమ్మ బాయ్.
మెట్లు ఎక్కుతాను చూడండి. మా పాప కూడా
ఆ.
ఓహో ఓహో, నరసింహ నాయుడు, నరసింహ నరసింహ నాయుడు. అప్పుడు పో పో పోటీ పోటీ పోటీ. దిండు దా దా నరసింహ. దా నరసింహ, ఏ నరసింహ, నరసింహ కోనూరు.
500 ఇచ్చిండ్రట.
ఇగో నరసింహ దా తోటే పో పెట్టు. అమ్మ. చిన్న బిడత.
ఆడికి పోయినా నిల్చోమంటారట. ఆడ కూర్చొని తక్కువ.
అమ్మ
లేడీస్ వేరే.
నరసింహ నరసింహ, ఇగో ఇది ఇగోటి గువ్వల గువ్వల
మంచిగా కూర్చున్నా సార్. ఆ పూసార్లు కొండ.
పెద్ద కోటికు చిన్న కోటికు ముట్టించు.
ఆ పాప పేర్లు చూస్తాను.
నా పేరు చూస్తావారా?
మంచిగా
అయ్యో ఇవి తీసినావా ఇద్దరు?
అరే నా పేరు కొట్ట 100 రూపాయలు ఇస్తా. నా గోకు నీ బిడ్డ గోకడ్డు.
బాయ్.
బాయ్.
అయిపోయింది.
ఇట్లా ఉంటాడంట దేవుడు. ఇట్లా వచ్చితే మనిషిలా ఉంటాడంట. శనివారం శనివారం.
వర్షంలో వచ్చినాము చూడండి, మూలికల నీళ్ళ కాడికి పోతాం.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మూలికల నీళ్ళు అంటే వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం.
మూలికల నీళ్ళు, మూలికల నీళ్ళు,
ఎలా ఉంటుందో ఏంటి అనేది చూద్దాం పదండి.
ఈ మాట రావాలి నడు.
మూలికల నీళ్ళు
అబ్బు నీకు మాట వస్తే చాలు నాన్న, నీకు మాట వస్తే చాలు నాన్న.
ఇంత పెద్ద ఫారెస్ట్లోకి వెళ్ళి ఎట్లా నడుస్తున్నాం చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, బాగా చాలా వర్షంలో
చాలా పెద్ద అడవిలో నుంచి వెళ్ళి వెళ్తున్నాం
వర్షం ఉన్నది.
జంగట్లకు వెళ్ళిపోయినట్టు పోతాను చూడండి ఫ్రెండ్స్.
చూడండి.
మూలికల నీళ్లు తాగితే రోగాలు పోతాయట, రోగాలు నయమవుతుందట. ఆ నీళ్లు తాగితే, ఆ మూలికల నీళ్ళు అంటారు, ఆ నీళ్లు తాగితే పానం మంచిగా ఉంటుందట. అందరు మంచిగా ఇంటే కూడా మంచిదేనట ఫ్రెండ్స్. చూడండి.
ఈ అడవి ఫారెస్ట్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఏంటి అనేది మీరు కూడా కదా ఫ్రెండ్స్. ఇక్కడ కూడా బండల పైన బండలు పెట్టడం అయితే జరుగుతుంది. మరి ఇవి మూఢనమ్మకాలా లేక నమ్మకాలా అనేది మనకు కూడా తెలియదు.
సరే
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆదిలక్ష్మి, చెంచులక్ష్మి, అక్క ధార, చెల్లె ధార వాటర్ ఫాల్స్ అయితే ఇవే. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ వాటరే తాగితే
లేదు.
ఆదిలక్ష్మి ఇక లేను వాడుకో, ఇక పో చెప్పనా. లక్ష్మి చెంచులక్ష్మి మూలికల నీళ్ళు, ఈ నీళ్లు తాగితే నయం అవుతాయట. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు కూడా పోతాయి.
అబ్బా రూపాయి రూపాయి సరే
తాగండి ఫ్రెండ్స్.
పెట్టు
చూడమ్మా సన్నమ్మ,
పెట్టు
వెళ్ళు సన్నీ తాగురా,
పెట్టు
నాన్న రాని,
సన్నీ తాగురా.
దాని ఇష్టం రాను.
ఆగు ఆగు మెల్లగా నానమ్మ మమ్మీ మొక్కం చూడు.
ఏడ చూసినా ఇంకా వీడియో రన్నింగ్లోనే ఉంది.
జరగప్పు.
అరే
ఇక మాటలు మంచిగా రావు.
ఏనా?
అన్ని చూడండి ఫ్రెండ్స్. సర్వ రోగాలకు నివారణ ఈ నీళ్లు చూడండి. కీళ్ళ నొప్పులు ఇవన్నీ తమ్ముడు చెప్తాను. నువ్వు ఏ ఊరు నుంచి అలా వచ్చినావు?
గోదావరి కానీ
ఈ నీళ్లు దేనికి మంచిదట?
మూలికలు.
మూలికల నీళ్ళ. ఈ వీడియో చూసేటోళ్ళకి కూడా మంచి కావాలి కదా.
అమ్మ
సరే,
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత పెద్ద అడవిలో నుంచి వాటర్ వస్తున్నాయో మీరు కూడా చూడవచ్చు.
చెట్టు
దో దో
చూస్తున్నారు కదా ఆదిలక్ష్మి
కడితే మనకు మంచి అవుతుందట. ఇది ముడుపుల చెట్టు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా.
మూలికలు తాగాలి.
అది చూడమ్మా, బాయ్.
ముడుపుల చెట్టు అని అన్ని దండల చెట్టు చూపిస్తాను.
మూలికల తెల్లు, మూలికల తిన్న అమ్మా అమ్మా.
అన్ని ముడుపులు ఎత్తారు, మంచి జరిగితే మంచిగా ఉంటుందని ముడుపులు ఎత్తారు.
పంచవృక్షం అంట ఫ్రెండ్స్, చూడొచ్చు.
మంచి వృక్షం,
వంశవృక్షం కాబట్టి చాలా మంచి జరుగుతుందట.
జువా చెట్టు, జువా చెట్టు,
ఇంత గుట్టల మీదకి ఇంత వర్షంలో చెత్తర్లు పట్టుకొని జారుకుంటా పడుకుంటా వచ్చినాం.
జువ్వా చెట్టు అంట ఇది.
జువా చెట్టు,
చూడండి ఇటు ఉంటాయి ఇంకా.
జువా చెట్టు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే అక్కధార తాగారు, మరి ఇప్పుడైతే చెల్లెధార వాటర్ ఫాల్స్ కాడికి వచ్చారు.
నీళ్ళు అక్క ద్వారా ఆరోగ్యం అయితే మంచిగా ఉంటుందట. చాలా బాగున్నాయి. నేనైతే బాగా తాగుతాను. ఆ మనవనికి చదువు మంచిగా రావాలి, మాట మంచిగా రావాలి, మంచి అత్తగారు దొరకాలి, మంచి పిల్లలు దొరకాలి.
చూస్తున్నారు కదా చెల్లెధార అక్కధార.
చూడండి ఫ్రెండ్స్, చూడండి నడుచుకుంటున్నాం అయితే వచ్చినాం ఫ్రెండ్స్. గుట్టలు ఎక్కి దిగే వరకు అయితే మాకు ఈ షార్ట్ వీడియో అన్నాడు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ముడుపుల చెట్టు ఇది. మళ్ళీ రా చెల్లె దగ్గరికి, అక్క దగ్గర.
ఈడ షార్ట్ అన్నాడు.
ఇది షార్ట్ ఇప్పుడు రన్ అయ్యేది ఫ్రెండ్స్. ఇది అక్కమ్మ దార.
అక్క ద్వారా చాలా మంచిది. మూలికలు చెట్టు గుట్ట మీదకి వెళ్ళి వస్తాయి కాబట్టి అన్ని చెట్లు కలిసిన మూలికలు. ఇవి తాగితే ఆరోగ్యం మంచిగా ఉంటుందట. కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు అందరు పోతాయట. సంతానం లేని వారు సంతానం అవుతుందట, మంచి జరుగుతుందట. చూడండి ఫ్రెండ్స్.